హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? వంకాయ బ్రింజల్లో ఇది మూడో వీడియో అండి. మనం అంతకుముందు రెండు వీడియోస్ అనేది దీంట్లో చేసున్నాము. మనం గనక వంకాయల్లో గనక వంకాయ చెట్టు గురించి కనుక మనం ప్రధానంగా చెప్పుకుంటే వంగ సుమారుగా 1 నుంచి 1.5 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుందండి. అలానే ఇది ఆ ఎత్తు వరకు ఉన్న చిన్న గుల్మము లాంటిది ఈ వంగ చెట్టు అనేది. చూడొచ్చు ఎలా ఉంది ఏందనేది. సామాన్యంగా ఒక సంవత్సరము పెంచబడుతుందండి వంగ చెట్టు అనేది. అలానే పరిస్థితులు కనుక అనుకూలంగా ఉండొచ్చు, ఒకటి కన్నా ఎక్కువ సంవత్సరంలో కూడా ఈ మొక్క పెరుగుతుంది. దాదాపు ఒక సంవత్సరం అనేది వంకాయకి సరిపోతుంది వంకాయ చెట్టుకి. కానీ పరిస్థితులు అనుకూలంగా ఉంటే కనుక సంవత్సరం కన్నా ఎక్కువగా పెరుగుతుందండి. ఈ మొక్క వేళ్ళు యొక్క పైభాగము తగినంత విరివిరిగా వ్యాపించవండి. పైభాగం కనుక చూస్తే మీకు వ్యాపించవు. కాండము సామాన్యంగా 1.25 2.50 సెంటీమీటర్ల లావుగా పెరుగుతుంది. కాండం చూడొచ్చు, మీకు కనిపిస్తుంది. దీన్ని చాలా కొమ్మలు రెమ్మలు వచ్చును. మనకి వంగ మొక్కలో కనుక చూస్తే దీని కొమ్మలు రెమ్మలు కూడా చాలా ఉంటాయండి. అలానే ఆకులు చాలా పెద్దవిగా ఉంటాయి. ఆకులు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఆకులు కూడా వంగ ఆకులు కూడా పెద్దవిగా కనిపిస్తాయండి. అలానే మనం చూస్తే కనుక అంచుకు కొద్ది గొప్ప తుమ్మెళ్ళలాగా చీలి ఉంటాయి. కొన్నిట్లో ఏకముగా వండుతును చూడొచ్చు మనము. అలానే ఆకులంతటో మృదువైన నూగు కలిగి ఉంటుందండి. మనకి కనుక వంగ కనుక చూస్తే నునుపైన నూగు ఉంటుందండి. పట్టుకుంటే తెలుస్తుంది మీకు నునుపైన నూగు కూడా ఈ వంగ చెట్టుకి ఉంటుంది. అలానే మనకి ఇంకా ఆకులందులు పైన కాండం మీద, కాయల తొడుముల మీద, ముచ్చికల మీద వాడిన ముళ్ళు స్వల్పంగా ఉండును. వంగ చెట్టుకి ముళ్ళు కూడా స్వల్పంగా ఉంటాయండి. ఈ విధంగా వంగ అనేది గుత్తిలో 1, 2, 3 పువ్వులు ఉండును. మీకు కనిపిస్తుంది కదా, ఒక్కొక్క గుత్తిలో 1 నుంచి 3 పువ్వులు కూడా ఉంటాయండి. రెండు గుత్తులు ఒకదాని యందు సామాన్యముగా పిండి కట్టుటకు తగిన ఒకటే ఉండును. రెండో గుత్తి యందు పువ్వులు సాధారణంగా పిండి అనేది పిండ కట్టవండి. అందు అండాశయము నామమాత్రంగా ఉంటుంది. అలానే కానీ ఒక గుత్తి యందు కానీ రెండిట్లో కలిపి కానీ పిందెలు కట్టు పువ్వులు 2, 3 ఉండటం నుండును. పుష్పకోశము సంయుక్తము తొమ్మిది 5 ఉంటాయండి వంగలో. అలానే ఈ విధంగా వంగలు మనం గనక చూసుకుంటే వంగ మొక్క యొక్క నిర్మాణము కానీ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలానే మనం మూడో వీడియోలో మళ్ళీ ఇది మూడో వీడియో ఎంతటితో అయిపోతుంది. నాలుగో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.